కామారెడ్డి జిల్లా బాన్సువాడ, బీర్కూర్, నర్సుల్లాబాద్ మండల కేంద్రాల్లో పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ కార్నర్ మీటింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ స్పీకర్, ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి సీఎం పదవిపై హాట్ కామెంట్స్ చేశారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత బండ్లు ఓడలవుతాయి, ఓడలు బండ్లు అవుతాయి. ఎవరు ముఖ్యమంత్రి దిగుతాడో, ఎవడు ముఖ్యమంత్రి అవుతాడో 3 నెలల తర్వాత చెబుతామని హాట్ కామెంట్స్ చేశారు.
అందరు బుద్ధిమంతులే మీరంతా. అందరు కూర్చోండి. ఇప్పుడు గాలి అనిల్ కుమార్ గారు మాట్లాడతారు. వారి తర్వాత 10 నిమిషాలు. మా ఆడబిడ్డలు కానీ మగవాళ్ళు కానీ దయచేసి ఎవరు లేవకండి. ముఖ్యమైన విషయాలు. మీరు ఎవరు కూడా లేవద్దు. అందరు నిశ్శబ్దంగా ఉండండి. మా ఆడబిడ్డలు కూడా చాలా మంది వచ్చారు.
వాళ్ళకు మనం దేనితోటి బుద్ధి, రేపు 13 నాడు ఓటు ఆయుధంతో వాళ్ళకు బుద్ధి చెప్పాలి. మరి కాంగ్రెస్ అభ్యర్థి.
అదేవిధంగా
రేపు పార్లమెంట్ ఎలక్షన్ కానీ ఓడలు బండ్లు అవుతాయి, బండ్లు ఓడలు అవుతాయి గ్యారెంటీ. ఎవరెప్పుడు పోతారో, ఎవరెప్పుడు మారుతారో, ఎవరు ముఖ్యమంత్రి అవుతారో, ఎవరు ముఖ్యమంత్రి దిగుతారో 3 నెలల తర్వాత చెప్తాం మేము.